telugu టీవీ ప్రేక్షకులకు నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నో అపురూపమైన చారిత్రక స్మారకాలు, సహజ అద్భుతాలు ఉన్నాయి. అలాంటి ప్రదేశాల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది పశ్చిమ గోదావరి జిల్లాలోని జీలకర్రగూడెం గుహ. ఇది ఒక చిన్న గ్రామమే అయినా ఇందులో దాగి ఉన్న చరిత్ర, రహస్యాలు చాలా గొప్పవి. పచ్చని అడవులు, కొండల మధ్యలో దాగి ఉన్న ఈ గుహలు మనకు వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకుల జీవన విధానం, ఆధ్యాత్మికత మరియు వారి కళా సౌందర్యం ఎలా ఉన్నాయో చెప్పే సాక్ష్యాలు. వీటిని జీలకర్రగూడెం బౌద్ధ గుహలు లేదా బౌద్ధ క్షేత్రం అని కూడా పిలుస్తారు. చరిత్రకారుల ప్రకారం ఈ గుహలు సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం శాతవాహన కాలంలో బౌద్ధ భిక్షువులు తపస్సు చేసుకునే స్థలాలుగా వాడబడ్డాయి. ఆ సమయంలో బౌద్ధ ధర్మం ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా వ్యాప్తి చెందింది. గుహలలో చెక్కిన స్తూపాలు, విగ్రహాలు, మఠాలు కనిపిస్తాయి. ఇవి కేవలం పూజ స్థలాలే కాదు, భిక్షువులు విశ్రాంతి తీసుకునే గదులుగాను ఉపయోగించబడ్డాయి. గుహలలో కనిపించే కళారూపాలు, శిల్పాలు ఆ కాలపు ఆధ్యాత్మికతను స్పష్టంగా తెలియజేస్తాయి. ఈ గుహల నిర్మాణం ప్రత్యేకమైనది. రాతిని చెక్కి చేసిన గోడలపై బుద్ధుని విగ్రహాలు, ధర్మ చక్రాలు, పుష్పాల ఆకృతులు అద్భుతంగా చెక్కబడ్డాయి. చైత్యాలు అనే ప్రార్థనా మందిరాలు, విహారాలు అనే భిక్షువుల గదులు ఇక్కడ ఉన్నాయి. సహజంగా చల్లని వాతావరణం ఉండటం వల్ల భిక్షువులు ఇక్కడ ధ్యానం చేసేవారు. చుట్టూ చిన్న సరస్సులు, పచ్చని ప్రకృతి వాతావరణం ఈ ప్రదేశాన్ని మరింత ఆధ్యాత్మికంగా మార్చేస్తుంది. ఈ గుహల ద్వారా ఆ కాలంలో బౌద్ధ ధర్మం ఎంత విస్తరించిందో మనకు తెలుస్తోంది. ఇక్కడ రాతి శిల్పాలు బౌద్ధ కళకు ప్రతిరూపం. మహాయాన, హీనయాన బౌద్ధం రెండింటి ప్రభావం ఇక్కడ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఆ కాలంలో ఈ గుహలు భిక్షువులకు మాత్రమే కాకుండా సాధారణ ప్రజలకు కూడా ఆధ్యాత్మిక కేంద్రాలుగా ఉండేవి.